నేను సురేఖ కలిసి ఫుడ్ తిన్నామని డాల్ఫిన్ డాబాకి అయితే వెళ్ళామన్నమాట. అంబియన్స్ అయితే కొంచెం చేంజ్ చేశారు, చాలా బాగున్నాయి.
సురేఖ, ఏ రోజన్నా బుక్ ఇంత ఇంట్రెస్టింగ్గా చదివావా?
ఇది ఫుడ్ ఫుడ్ మిగిలో.
ఇంకా ఏం ఆర్డర్ ఇచ్చావమ్మా?
రోటీ మష్రూమ్ ఏంటి తెలియదు, మర్చిపోయా.
Kadai mushroom curry.
Kadai mushroom.
Taste ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది.
నాకు కూడా చాలా బాగా నచ్చింది ఈరోజు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడన్నా డాల్ఫిన్ డాబాకి కానీ వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. కడాయి మష్రూమ్ అయితే ఒకసారి ఆర్డర్.
డాల్ఫిన్ డాబా వాళ్ళకి ఒక విజ్ఞప్తి, మీ హోటల్లో సోంపు పోతుంది, ఎవరు తీసుకున్నారు అనుకుంటున్నారు కదా, మీ కావ్యానే తీసుకుంటుంది. ఈసారి వస్తే కట్టేసి కొట్టండి, ఇబ్బందే లేదు.
సోంపు పెట్టింది తినడానికి పావని.